ఇవ్వడానికి ఒక బ్రాహ్మణ సుప్రీంకోర్టు జడ్జి, బ్రాహ్మణ వర్గానికి చెందిన సిజేఐ చంద్రచూడ్ ఆయన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఏంటి, ఒకసారి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ తీర్పు ఇచ్చిన దాన్ని ఆయన కాదని ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. మీరు రాష్ట్రాలు చేసుకోవచ్చు. చూడండి ఎంత విచిత్రమైన పరిస్థితి. ఆయన దిగిపోతూ దిగిపోతూ రాష్ట్రాలకు ఒక అధికారాలు ఇచ్చేస్తున్నాం ఒక సూచన చేశాడు ఆయన. ఆ సూచన పట్టుకొని అక్కడ రేవంత్ రెడ్డి గారు, మోడీ గారు తెలంగాణకి వెళ్ళి మేము ఎస్సీ వర్గీకరణ చేస్తాం అక్కడ మాదిగల ఓట్ల కోసం అక్కడ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉద్యమాలు లేకపోయినా సమస్య లేకపోయినా ఈయనెళ్ళి మందకృష్ణ గారిని ఇక్కడ తీసుకొచ్చి ఆల్రెడీ త్రీ మెన్ కమిటీని వేసాడు. మేము ఆ త్రీ మెన్ కమిటీని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, రద్దు చేయమని కోరుతున్నా ఉన్నాం. అసలు ఎస్సీ వర్గీకరణ అనేది మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ సవరణ జరగాల. సుప్రీంకోర్టు తీర్పుని పార్లమెంట్లో ఉభయ సభల్లో, లోక్సభ, రాజ్యసభలో చర్చించాలి. పార్లమెంట్లో గవర్నర్, రాష్ట్రపతి ఆమోదం పొంది చట్టరూపంలో రావాలి తప్ప అంతవరకు కూడా ఇది సరైన తీర్పు కాదనేసి ఈ సందర్భంగా మా సంఘం తరపున తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎస్సీ వర్గ